Hi friends, welcome to Telugu Tech Pro YouTube channel. Friends, ఈ మధ్యలో కనుక మనం ఏదైనా కొత్త మొబైల్ తీసుకున్నట్టయితే అందులో మనకు ఫాస్ట్ సపోర్టింగ్ ఛార్జెస్ అయితే రావడం జరుగుతుందన్నమాట. కాకపోతే అందరి దగ్గర కొత్త మొబైల్ ఉండాలన్న రూల్ ఏం లేదు. మీ దగ్గర కొంచెం ఓల్డ్ మొబైల్ ఉండొచ్చు, 1 ఇయర్ బ్యాక్ మొబైల్ కావచ్చు, లేకపోతే 6 మంత్స్ బ్యాక్ మొబైల్ కావచ్చు. అటువంటి మొబైల్ ఉన్నట్టయితే మన దగ్గర ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేసే ఛార్జర్స్ అయితే ఉండవు అన్నమాట. సో దీనివల్ల మన ఛార్జింగ్ ఎక్కడానికి మనకు ఒక 4-5 అవర్స్ టైం పడుతుంది. సో దీనివల్ల మనం ఎప్పుడైనా సరే అర్జెంట్గా ఎక్కడైనా బయట వెళ్ళాల్సి వచ్చినప్పుడు కూడా మన మొబైల్ని ఫాస్ట్గా ఛార్జ్ అయితే చేసుకోలేకపోతాం అన్నమాట. సో అందుకే ఈరోజు నేను మీకు 2 సెట్టింగ్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఒక సెట్టింగ్ వచ్చేసి మనకు బై డిఫాల్ట్ మొబైల్లోనే ఉంటుంది. మీరు ఆ సెట్టింగ్ చేసుకున్నట్టయితే మీ మొబైల్ యొక్క ఛార్జింగ్ అనేది ఫాస్ట్గా ఎక్కేలా మీరు సెట్టింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ మొబైల్లో సెట్టింగ్ లేకపోతే మీరు ఒక చిన్న అప్లికేషన్ యూజ్ చేసి కూడా మీ మొబైల్లో ఛార్జింగ్ అనేది ఫాస్ట్గా ఎక్కేలా సెట్టింగ్ చేసుకోవచ్చు అనమాట. అవును ఫ్రెండ్స్, ఆ సెట్టింగ్స్ ఏంటి, ఆ ట్రిక్ ఏంటి అని తెలుసుకోబోయే ముందైతే మీరు ఇప్పటివరకు చూస్తున్న ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ పైన సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫటాఫట్ మనం ఫస్ట్ సెట్టింగ్ గురించి మాట్లాడుకుందాం. మీరు ఆ ఫస్ట్ సెట్టింగ్ చేసుకోవాలి అనుకుంటే సింపుల్ మీ మొబైల్ యొక్క సెట్టింగ్స్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సింపుల్ సెర్చ్ బటన్ పైన ప్రెస్ చేసి ఇక్కడ మీకు fast charging అనే విధంగా టైప్ చేయాలన్నమాట. సో మీరు ఇక్కడ చూసినట్లయితే సింపుల్ అనే విధంగా fast charging అని టైప్ చేసి ఈ విధంగా సెర్చ్ చేశాను. సెర్చ్ చేసిన తర్వాత మనకు స్టార్టింగ్లోనే ఈ విధంగా రావడం జరుగుతుంది fast charging అని చెప్పేసి. సింపుల్ దాని పైన ఈ విధంగా ట్యాప్ చేయండి. తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు ఛార్జింగ్ అనే ఆప్షన్లో fast charging అనేది నేను ఇక్కడ ఎనేబుల్ చేసి పెట్టుకున్నాను. నా మొబైల్ని ఎప్పుడు నేను ఛార్జ్ చేసినా సరే నాకు చాలా ఫాస్ట్గా అయితే ఛార్జ్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో మీ మొబైల్లో కూడా మీరు కంపల్సరీగా సెట్టింగ్స్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. చేసిన తర్వాత మీకు ఈ ఆప్షన్ దొరికినట్టయితే సింపుల్ దాన్ని ఆన్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ ఆప్షన్ దొరకకపోతే, ఒకవేళ దొరికినా సరే దొరకకపోయినా సరే మీరు ఇంకొక చిన్న అప్లికేషన్ ఉపయోగించి ఇంకా స్పీడ్గా మీ మొబైల్ యొక్క ఛార్జింగ్ అనేది ఎక్కేలా మీరు సెట్టింగ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఆ అప్లికేషన్ కోసం మీరు ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు. సింపుల్ ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఉంది కదా, వీడియో యొక్క టైటిల్ పైన ఈ విధంగా ప్రెస్ చేశారంటే మీకు కింద డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ స్టార్టింగ్లోనే App Link అని చెప్పేసి ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ నుంచి ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా వచ్చేస్తుంది. మీరు సింపుల్గా ఏం చేయాలంటే సింపుల్ మీరు పైన చూసినట్టయితే బూస్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన ఈ విధంగా ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఏం జరుగుతుందంటే ఈ విధంగా ఒక ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు రెండు ఆప్షన్స్ మనకు బూస్ట్ అని చెప్పేసి మనకి ఈ విధంగా రెడ్ మార్క్ అయితే కనిపిస్తుంది అనమాట. సింపుల్ దీనిపైన ప్రెస్ చేసి మనం ఈ విధంగా బూస్టప్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ సింపుల్ నేను డార్క్ మోడ్ సెట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నుంచి ఈ విధంగా బ్యాక్ వచ్చేద్దాం. సో మీరు ఆ సెట్టింగ్ చేసుకోగానే ఆటోమేటిక్గా మనకి ఇక్కడ నుంచి ఆ రెడ్ మార్క్లో కనిపించిన ఆప్షన్స్ అయితే వెళ్ళిపోతాయి అనమాట. సో మీ మొబైల్లో ఈ విధంగా రెడ్ కలర్లో ఏమేమి కనిపిస్తున్నాయో వాటన్నిటిపైన ప్రెస్ చేసి మీరు వాటిని సాల్వ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో తర్వాత సింపుల్ ఇక్కడ నుంచి ఈ విధంగా బ్యాక్ వచ్చేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ మీరు కింద చూసినట్టయితే టూల్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. సో దానికంటే ముందైతే మీరు ఇక్కడ చూసినట్టయితే మీ మొబైల్లో ఉన్న బ్యాటరీకి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్స్ మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీ బ్యాటరీ యొక్క టెంపరేచర్ ఎంత ఉంది, హెల్త్ ఏ విధంగా ఉంది, కంటెంట్ ఏ విధంగా ఉంది, వోల్టేజ్ కానీ కెపాసిటీ కానీ, మీ బ్యాటరీ అనేది దేంతో తయారు చేయబడింది అని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ అయితే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. మన మొబైల్ యొక్క మోడల్ కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు సింపుల్ టూల్స్ పైన ప్రెస్ చేద్దాం. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మీకు బూస్ట్ అని చెప్పేసి ఇక్కడ 6 ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, వీటి పైన ప్రెస్ చేసి మీరు వీటన్నిటిని క్లీన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో అప్పుడు మీరు చూసినట్లయితే మీ మొబైల్ యొక్క ఛార్జింగ్ కెపాసిటీ అనేది కంపల్సరీగా ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ నేను జంక్ పైన ఇక్కడ ప్రెస్ చేస్తాను. ప్రెస్ చేయగానే ఆటోమేటిక్గా మనకి ఇక్కడ జంక్ అయితే మొత్తం క్లీన్ అయిపోతుంది. సో తర్వాత మనం ఇక్కడ నుంచి క్లీన్ ఆల్ పైన ప్రెస్ చేద్దాం. మనకు ఆటోమేటిక్గా ఈ విధంగా క్లీన్ అయిపోయింది. తర్వాత ఈ విధంగా బ్యాక్ వచ్చేద్దాం. ఇక్కడ మెమరీ క్లీన్ అని ఉంటుంది. మెమరీ క్లీన్ పైన ఇక్కడ ఓకే పైన ప్రెస్ చేసి దాన్ని కూడా ఈ విధంగా క్లీన్ చేసేయండి. క్లీన్ చేసిన తర్వాత అలాగే మీరు ఇక్కడ చూసినట్టయితే CPU clean ఉంటుంది, ఛార్జింగ్ డిటెక్టర్ ఉంటుంది, క్లిప్ బోర్డ్ క్లీన్ ఉంటుంది. వీటన్నిటిని మీరు క్లీన్ చేయాలన్నమాట. సో ఇక్కడ ఫటాఫట్ ఈ విధంగా నేను క్లీన్ చేస్తాను. సో ఇంతకుముందుకి నేను ఇక్కడ క్లీన్ చేయడం జరిగింది కాబట్టి నేను ఇక్కడ బ్యాక్ అయితే ఈ విధంగా వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇవన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు పెద్దగా చేయాల్సిందే, ఇక్కడ నుంచి ఈ విధంగా బ్యాక్ వచ్చేయండి. ఆ అప్లికేషన్లో మనం పెద్దగా చేయాల్సింది ఏం లేదు. సింపుల్గా 6 ఆప్షన్స్ ఉన్నాయి కదా, వాటిని క్లీన్ చేసుకోవాలి. అన్నిటికంటే ముందు మనం బూస్ట్ పైన ప్రెస్ చేసాం కదా, ఆ బూస్ట్ పైన ప్రెస్ చేసి మనకు రెడ్ కలర్లో ఏమేమి మార్క్స్ చూపిస్తున్నాయి వాటిని సాల్వ్ అయితే చేయాలన్నమాట. సో ఇప్పటి నుంచి కంపల్సరీగా మీ మొబైల్ని ఛార్జ్ చేసినప్పుడల్లా మీ మొబైల్ యొక్క ఛార్జింగ్ కెపాసిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. చాలా ఫాస్ట్గా ఛార్జ్ ఎక్కడ మీరు గమనిస్తారు ఫ్రెండ్స్. సో మీరు కూడా మీ మొబైల్లో ఈ విధంగా fast charging ఎక్కేలా మీరు సెట్టింగ్ చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ సెట్టింగ్ చేసుకోండి. ఆ ఫస్ట్ సెట్టింగ్ మీ మొబైల్లో ఉన్నా లేకున్నా ఈ రెండవ అప్లికేషన్ మీరు యూజ్ చేసుకోవాలి అనుకుంటే అప్లికేషన్కి సంబంధించిన లింక్ మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లోనే ఉంది. ఫటాఫట్ ఒకసారి డౌన్లోడ్ చేసుకొని ట్రై చేయండి. ఒకవేళ మీకు లింక్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవడం అర్థం కాకపోతే సింపుల్ ప్లే స్టోర్ను ఓపెన్ చేసి మీరు ఇక్కడ చూడొచ్చు. ఫాస్ట్ ఛార్జింగ్ ప్రో అని టైప్ చేసి మీరు ఇక్కడ చూసినట్లయితే అప్లికేషన్ ఈ విధంగా ఉంటుంది, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా ఈ 2 సెట్టింగ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Thank you for watching friends. Take care. Bye bye.